నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని పన్నెండవ రేషన్ షాపు వద్ద నలభై ఏడు రేషన్ దుకాణాలకు సంబంధించిన కాటాలను తూనికలు కొలతలు నెల్లూరు డివిజన్ ఇన్స్పెక్టర్ రియాజ్ పరిశీలించారు. ప్రాబ్లం ఉన్న మిషన్లను సరిచేసి ప్రభుత్వ సీల్ వేశారు. ఈ సందర్భంగా రియాజ్ మాట్లాడుతూ కాటాలో ఏమైనా లోపాలు ఉంటే వెంటనే అధికారులకు తెలపాలని సూచించారు. ప్రభుత్వం తరపున మిషన్ను పరిశీలించి సరిచేసి ప్రభుత్వ సీల్ వేసి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందన్నారు. రేషన్ సరుకుల కొలతల విషయంలో ఎలాంటి అవకతవకలు జరగకుండా కాటాలకు ప్రభుత్వ సీలు వేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి కృష్ణారెడ్డి, పలువురు రేషన్ డీలర్లు ఉన్నారు.
వెరిఫికేషన్ సందర్భంగా ఈరోజు కోవూరు నందున్న నలభై ఏడు షాపులకు సంబంధించి నలభై ఏడు షాపులకు సంబంధించి కాటాలను చెక్ చేసి అవి వెరిఫై వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అలాగే మన నెల్లూరు మండలంలో నెల్లూరు సంబంధించిన అన్ని మండలాలు కూడా అన్ని మండలాలు కూడా ఇదే విధంగా వెరిఫికేషన్ చేసి శాంపిల్ చేయడం జరుగుతుంది, ముద్రలు వేయడం జరుగుతుంది.
ఏమైనా లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా సార్ మిషన్?
ఇంకా ఏమి లేవండి, లోటుపాట్లు అన్నీ సరిచేసిన తర్వాతే వీటిని సరిచేసిన సరిచేసిన తర్వాత ఇవన్నీ సర్టిఫికేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అలాగే ఇవి సీలు వేయడం జరుగుతుంది. వీటిలో ఎటువంటి మా వేరే మా మాల్ ప్రాక్టీస్ కానీ చేయకుండా గవర్నమెంట్ సీల్ వేయడం జరుగుతుంది, ఓపెన్ చేయకుండా. ఇలా ఓపెన్ చేయాలన్నా కూడా మా పర్మిషన్ తీసుకొని ఆ తర్వాత దీన్ని సీలు తీసి మళ్ళీ మేము మా దగ్గర సీలు మళ్ళీ వేయించుకోవాలి. ఒకవేళ రిపేర్ ఏమైనా ఉంటే రిపేర్కి సంబంధించిన జరిగితే రిపేర్ సంబంధం ముందుగానే మాకు సమాచారం ఇచ్చి షాప్ నెంబరు ఈ సీలు తీసి మళ్ళీ మా దగ్గర మళ్ళీ సీలు వేసి ఇవ్వడం జరుగుతుంది.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.